అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన రైల్వే స్టేషన్ ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు మోంతా తుఫాను కారణంగా కొన్ని ట్రైన్స్ అయితే క్యాన్సిల్ అయినవి అండి. అవి ఏ ఏ ట్రైన్స్ అనేది నేను మీకు చూపిస్తాను లిస్టు ఒక్కసారి అండి, చూడండి అండి. ఆ లిస్టు గోడ మీద అయితే అతికిచ్చారు, చదివి వినిపిస్తాను.
రైల్వే స్టేషన్ ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు క్యాన్సిల్ ట్రైన్స్ అండి. ఈ ట్రైన్స్ అయితే వెళ్ళవు. ఆరు ఏడు రెండు ఆరు ఎనిమిది నెంబర్ అండ్ ట్రైన్. ఇది మచిలీపట్నం నుంచి బెజవాడ వెళుతుంది. అయితే ఇది మచిలీపట్నం నుంచి బెజవాడ మార్నింగ్ మూడు ఇరవై ఐదుకి స్టార్ట్ అవుతుంది. ఇది ఇది క్యాన్సిల్ అయింది. అలానే ఆరు ఏడు రెండు ఆరు ఆరు ట్రైన్ నెంబర్. ఇది వచ్చేసండి మచిలీపట్నంలో మచిలీపట్నానికి ఫైవ్ ట్వంటీకి స్టార్ట్ అవుతుంది ఉదయం. ఇది ఇది కూడా క్యాన్సిల్ అయిపోయింది. నెక్స్ట్ ఆరు ఏడు రెండు ఐదు నాలుగు ఎంటీఎం నుంచి గుడివాడ వెళ్తుంది. ఐదు నాలుగు అంటే ఇదండి మచిలీపట్నం నుండి పద్నాలుగు ఇరవై ఐదు పద్నాలుగు ఇరవై ఐదుకి అయితే స్టార్ట్ అవుతుంది ఈ ట్రైన్. అంటే మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి. ఇది కూడా క్యాన్సిల్ అయిపోయిందండి మధ్యాహ్నం ట్రైన్ కూడా. ఆరు ఏడు రెండు ఐదు ఆరు అండి ట్రైన్ నెంబర్. ఇది మచిలీపట్నం నుంచి వెళ్తుంది, అంటే సాయంత్రం అండి విజయవాడ వెళ్తుంది. ఇది ఐదు ఇరవైకి పెడన ఐదున్నరకు వస్తుంది. అది కూడా క్యాన్సిల్ అయిపోయిందండి ట్రైన్. నెక్స్ట్ ఆరు ఏడు రెండు ఆరు తొమ్మిది ఆరు ఏడు రెండు ఆరు తొమ్మిది విజయవాడ నుంచి మచిలీపట్నం వచ్చే ట్రైన్ అండి. అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. అది అర్ధరాత్రి వస్తుందండి, ఒకటి ఇరవై ఐదు స్టార్ట్ అవుతుంది విజయవాడలో, అది క్యాన్సిల్ అయిపోయింది. నెక్స్ట్ ఆరు ఏడు రెండు ఐదు ఒకటి అండి. ఆరు ఏడు రెండు ఐదు ఒకటి ఇది భీమవరం గుడివాడ అంటండి. ఆరు ఎనిమిది భీమవరం గుడివాడ, గుడివాడలో చేంజ్ అవ్వాలనుకుంటా, అది కూడా క్యాన్సిల్ అయిపోయిందండి ట్రైన్. ఆరు ఏడు రెండు ఐదు మూడు అండి ట్రైన్ నెంబరు ఆరు ఏడు రెండు ఐదు మూడు. ఇది గుడివాడ అండి, పదమూడు పది అంటండి. అంటే ఒకటి పదికి స్టార్ట్ అవుతుంది అనుకుంటా, అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఆరు ఏడు రెండు ఐదు ఐదు ట్రైన్ నెంబర్ ఐదు ఐదు అంటే ఇది గుడివాడ, పదిహేను యాభైకి స్టార్ట్ అవుతుంది, అంటే మూడు యాభైకి అండి, అంటే క్రాసింగ్ అక్కడ, అది కూడా క్యాన్సిల్ అయిపోయిందండి ట్రైన్. ఆరు ఏడు రెండు ఐదు రెండు అండి, ఐదు రెండు ఈ ట్రైన్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడ టోటల్గా అయితే ఇవన్నీ కూడా క్యాన్సిల్ లిస్ట్ అండి ట్రైన్స్ పెడన రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళేవి. ఇది అందరూ కూడా ఈ సమాచారాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోండి. ఇదంతా కూడా పెడన రైల్వే స్టేషన్ అండి.
ధర్మవరానికి వెళ్ళే ట్రైన్ కూడా క్యాన్సిల్ అయిందండి. అలాగే ఈరోజు ఇరవై తొమ్మిదవ తారీఖు ఈరోజు వైజాగ్ నుంచి మచిలీపట్నం వచ్చే ఆ ట్రైన్ కూడా క్యాన్సిల్ అయిందండి. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళే ట్రైన్స్ సికింద్రాబాద్ ట్రైన్ ఒకటి వెళుతుంది. అలానే ప్యాసింజర్ ట్రైన్స్లో వచ్చేసి సాయంత్రం ఏడు గంటలకి, ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండున్నరకి అయితే ఒక ట్రైన్ ఉందండి. ఈ రెండు ట్రైన్స్ మాత్రమే వెళ్తాయండి. అందరూ కూడా ఈ సమాచారాన్ని షేర్ చేయండి, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.